అన్న నమస్తే అన్న, మీ పేరేంటన్నా?
నా పేరు రవికిరణ్, నేను పెదకూరపాడు కాన్స్టిట్యున్సీ నుంచి వచ్చాను.
ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి 8 నెలలు అవుతుంది కన్నా, వాళ్ళు సూపర్ 6 అని చెప్పి అన్నారు కదా, దానిపై మీ అభిప్రాయం అన్న?
ఏం చెబుతాం అన్న, వాళ్ళు వచ్చి ఇప్పుడు 6 నెలలు అయింది, ఇంతవరకు ఒక్క పథకం అమలు చేసింది లేదు. పెన్షన్ మాత్రం అమలు చేశారు, కానీ అది ఎంతవరకు అందుతుంది? గడప గడపకి వెళ్ళి ఇస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఇస్తున్నారో లేదో ఒకసారి గమనించమను. ఇప్పుడు వాళ్ళు చెప్పిన రీతి ఇక్కడ అమలయ్యే రీతి ఆ రీతిలో లేదు. కావాలంటే ప్రజల్లోకి వెళ్ళి ఒకసారి అడగమనండి, ఈ 6 నెలల్లో పెన్షన్ డైరెక్ట్గా మన ఇంటికి వస్తుందా రావట్లేదా అని అడగండి. లేదంటే ఆధారాలు కావాలంటే చెప్పమను, ఆధారాలు అందిస్తాం. ఇప్పుడు గతంలో వాలంటీర్లు ఉన్నప్పుడు నేరుగా వాళ్ళ ఇంటికి వెళ్ళి తలుపు తట్టి మరీ ఇచ్చారు. ఈరోజు ఆ పరిస్థితి లేదు. వాళ్ళేమో డబ్బు కొట్టుకున్నారు, మాది మంచి ప్రభుత్వం అని స్టిక్కర్లు వేశారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి స్టిక్కర్లు వేస్తుంటేనేమో స్టిక్కర్లు ఎందుకు దండగా అన్నారు. మరి ఈ రోజు అసలు 6 నెలలకే మంచి ప్రభుత్వం 100 రోజుల కాలం అని చెప్పి వాళ్ళే స్టిక్కర్లు వేశారు. మరి ఆ స్టిక్కర్ల వల్ల ప్రయోజనం ఏంటి? ప్రజలకు సమాధానం చెప్పాలి.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్లకు 5000 ఇస్తున్నారు, మేము 10,000 ఇస్తామని చెప్పి ఓట్లు అడిగారు కన్నా, వాలంటీర్ల గురించి మీ వివరణ?
నేను కూడా అడుగుతున్నా, కావాలంటే నేను ఒక మాట చెప్తాను. నేను వాలంటీర్గా చేశా, 5 సంవత్సరాలు నేను వాలంటీర్గా పనిచేసి ప్రజలకు నేరుగా సేవలు అందించాను. నేను ఈరోజు మాకు 10,000 ఇస్తామంటే నాలాంటి వాళ్ళు చాలామంది గుడ్డిగా నమ్మి ఈరోజు చంద్రబాబు నాయుడుకి ఓటేయడం జరిగింది. మేము వేసామో ఏ లేదో ప్రజలకి తెలుసు, ఊళ్ళో నాయకులకు తెలుసు. నేను ఒకటే అడుగుతున్నా, మీరు వాలంటీర్లకు ఇస్తానన్న 10,000 రూపాయలు ఎందుకు ఇవ్వట్లేదు? ఈరోజు సూపర్ 6 వస్తుంటే మాకు భయం వేస్తుందని మీరు ఎందుకు చెప్తున్నారు? చంద్రబాబు నాయుడు గారు అర్థం చేసుకోండి, మాలాంటి వాళ్ళు పొట్ట కొట్టొద్దు. వాలంటీర్లుగా మేము 5 సంవత్సరాలు పనిచేసాం, మమ్మల్ని మళ్ళీ కొనసాగించాలని నేను ఈ మీడియా ద్వారా మీకు తెలియజేస్తున్నాను. నేను అడిగినంత వరకు అయితే మాత్రం వాలంటీర్లు కనీసం 2,43,000 మంది ఉన్నారు. వాళ్ళందరినీ కూడా మీరు కేర్ తీసుకొని 10,000 రూపాయలు ఇస్తామన్న మీ మాటలు మీరు నిలబెట్టుకొని ఒక విజనరీ నాయకుడిగా మీరు మళ్ళీ నిలబడాలని చెప్పి మేము కోరుతున్నాం.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు జనవరి నెలాఖరున బయటకు వస్తా అంటున్నారు కన్నా, వస్తే ఎలా ఉంటుంది?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడున్నా ఏ టైం వచ్చినా ఆయనకి జనసంద్రం ఎక్కడ ఆగదు. చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ ఒకసారి ఆలోచన చేయండి. మీరు ఎప్పుడైనా రోడ్డు మీదకి వచ్చినప్పుడు ఈ పరిస్థితి మీకు ఉందా? చంద్రబాబు నాయుడు గారు మీరు ఒకసారి ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి ప్రజల్లో ఓడిపోలేదు, రేపు మళ్ళీ పోరాటం మొదలవుతుంది. రాజశేఖర రెడ్డి కొడుకుని నిన్నటి వరకు 2019 నుంచి 2024 దాకా చూశారు. ఇప్పుడు రాజారెడ్డి మనవడుగా మళ్ళీ పరిపాలన కొనసాగించబోతున్నారు. దయచేసి మీరు కొంచెం ఆలోచన చేసి ప్రజలకు ఇస్తానన్న హామీలు ఇప్పటికైనా అందించండి.